నమస్కారం. పొలంలో ఎరువులు వేస్తున్నా ఆశించిన ఫలితం రావట్లేదా? పెట్టిన ఖర్చుకు తగినంత దిగుబడి లేక డబ్బు వృధా అవుతోందా? సరే, ఈ సమస్య వెనక ఉన్న అసలైన శాస్త్రీయ కారణాలేంటో ఈరోజు స్పష్టంగా, సులభంగా తెలుసుకుందాం. చాలామంది రైతులను ఇబ్బంది పెట్టే ప్రశ్న ఇది. మంచి కంపెనీ ఎరువై వాడుతున్నాం, సమయానికే వేస్తున్నాం, కానీ అది పంటకు ఎందుకు సరిగ్గా అందడం లేదు? ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం దొరికితే మన ఆలోచనా విధానంలోనే పెద్ద మార్పొస్తుంది. ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడో లేదు, ప్రకృతిలోనే ఉంది. పెద్ద పెద్ద శాస్త్రాల్లో కాదు, ఒకే ఒక చాలా సాధారణమైన నియమంలో దాగి ఉంది.
ఎరువుల వాడకంలో మన నైపుణ్యం సాధించాలంటే ఈ ఒక్క నియమాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే చాలు. అసలు మొక్కలు వాటికి కావలసిన పోషకాలను ఎలా తీసుకుంటాయో ముందుగా చూద్దాం.
చూడండి, ఒక మొక్క ఆరోగ్యంగా పెరగాలంటే దానికి మొత్తం పదిహేడు రకాల పోషకాలవసరం. వాటిలో మూడు గాలినుంచి, నీటినుంచి ఉచితంగా చాలా తేలికగా దొరికేస్తాయి. అసలు సమస్య అంతా మిగిలిన పద్నాలుగు పోషకాలతోనే వస్తుంది. ఆ పద్నాలుగింటిని మొక్కలు తీసుకోవాలంటే ఒకే ఒక మార్గముంది.
ఆ నియమం ఇదే. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మొక్కలు వాటి ఆహారాన్ని తినవు, తాగుతాయి. అవును, మీరు విన్నది నిజమే, తాగుతాయి. అంటే మనం వేసే ఏ పోషకమైనా సరే అది ముందుగా నీటిలో కరగాలి. అలా నీటిలో కరిగినప్పుడు మాత్రమే మొక్కవేర్లు దాన్ని పీల్చుకోగలవు. కరగలేదంటే మనం ఎన్ని బస్తాలు వేసినా అది వృధానే.
సరే, ఈ ముఖ్యమైన నియమం అర్థమైంది కదా. ఇప్పుడు ఎరువుల బస్తా గురించి మనలో చాలామంది నమ్మే ఒక పెద్ద అపోహ గురించి మాట్లాడుకుందాం. ఈ మాట మనం చాలాసార్లు వినే ఉంటాం కదా. ఎరువుల బస్తాలో అసలు సరుకు కొంచెమే ఉంటుందని, మిగతాదంతా పనికిరాని మట్టి, కంకరాని ఒక ప్రచారముంది.
ఇది నిజంగా నిజమేనా? ఒక్క క్షణం ఆలోచించండి. ఒకవేళ ఎరువుల బస్తా నిండా, అంటే నూటికి నూరు శాతం పోషకాలే ఉన్నాయనుకుందాం. దాన్ని పొలంలో చల్లితే ఏమవుతుంది? దాని తీవ్రతకు మొక్క తట్టుకోగలదా? లేదు, ఖచ్చితంగా కాలిపోతుంది.
అందుకే మనం చెత్త లేదా వ్యర్థం అనుకునే ఆ ఫిల్లర్ పదార్థాలే అసలు పంటను కాపాడతాయి. అవి ఎరువు తీవ్రతను తగ్గించి మొక్కలు మాడిపోకుండా చూస్తాయి. బస్తాకు బరువునిచ్చి పొలమంతా సమానంగా చల్లడానికి సహాయపడతాయి. అంతకన్నా ముఖ్యంగా నేల పీహెచ్ ఒక్కసారిగా మారిపోకుండా నియంత్రిస్తాయి.
ఇది రైతుల్ని మోసం చేయడానికి చేసేది కాదు. ఇది ప్రభుత్వ నియమాల ప్రకారమే జరుగుతుంది. మట్టి, ఇసుక వంటి పదార్థాలను కలపడానికి ప్రభుత్వమే అనుమతిచ్చింది. అంతేకాదు, దేశంలోనే ప్రతి జిల్లాలో ఎరువుల నాణ్యతను అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తూనే ఉంటారు.
సరే, ఫిల్లర్ల కథ అర్థమైంది కదా. ఇప్పుడు మరో ముఖ్యమైన పోషకం గురించి చూద్దాం. అదే ఫాస్ఫరస్. దీని గురించి మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది, ఎందుకంటే చాలా తప్పులు ఇక్కడే జరుగుతాయి.
ఇది చూడండి, ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. మనం బస్తాలకు బస్తాలు ఫాస్ఫరస్ ఎరువులు వేస్తాం. కాని మనం వేసిన నూరు శాతంలో కేవలం పావు వంతు అంటే ఇరవై ఐదు శాతం కన్నా తక్కువే మొక్కకందుతోంది. మరి ఆ మిగిలిన డెబ్బై ఐదు శాతం ఏమైపోతోంది? అవును, ఎందుకు మనం ఇంత కష్టపడి ఇంత ఖర్చుపెట్టి వేసిన ఎరువులో ఇంత తక్కువ భాగం మాత్రమే పంటకు ఎందుకు దొరుకుతోంది? దీని వెనక రెండు ముఖ్యమైన శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. మొదటి కారణం, ఫాస్ఫరస్ అస్సలు కదలదు. అది నేలలో ఎంత దూరం ప్రయాణిస్తుందో తెలుసా? కేవలం ఒక సెంటీమీటర్ అంతే. అంటే మనం ఎక్కడ వేస్తే అక్కడే ఉండిపోతుంది. అది మొక్క వేరుకు చాలా దగ్గరగా పడితేనే ఉపయోగం, లేదంటే అది వృధా అయినట్టే. ఇక రెండో కారణం ఇంకా ముఖ్యమైనది. దీన్ని మనం రసాయనిక ఉచ్చు అని పిలుచుకోవచ్చు. మనం వేసిన ఫాస్ఫరస్సు భూమిలోకి వెళ్ళగానే అక్కడప్పటికే ఉన్న ఇనుము, జింక్ వంటి ఇతర మూలకాలతో వెంటనే కలిసిపోతోంది. ఈ రసాయన చర్య వల్ల అది నీటిలో కరగని ఒక కొత్త పదార్థంగా మారిపోతుంది. ఇంకేముంది, నీటిలో కరగకపోతే మొక్కదాన్ని తీసుకోలేదు. అక్కడతో ఆ ఫాస్ఫరస్ కథ ముగిసిపోతోంది. ఈ రసాయనిక ఉచ్చు అనే సైన్స్ మనకు అర్థమైతే ఒక విషయం స్పష్టమవుతుంది. కొందరు చెప్పినట్టు ఎరువును పశువుల పేడతో కలిపి మూడు రోజులు పక్కన పెడితే ఫాస్ఫరస్ అందుబాటులోకి వచ్చేస్తుందనేది నిజం కాదు. ఎందుకంటే ఆ మూడు రోజుల్లో ఈ రసాయనశాస్త్రం మారదు కదా. ఇప్పటివరకు మనం చూసిన విషయాలన్నీ ఒకే ఒక్క ముఖ్యమైన పాఠానికి దారితీస్తున్నాయి. అదేంటంటే మన కాళ్ల కిందున్న నేల గురించి మనకున్న ఆలోచన విధానాన్ని మార్చుకోవటం. నేల అంటే రసాయనాలు పోయడానికి ఒక ఖాళీ డబ్బా కాదు. నేల ఒక జీవ వ్యవస్థ. దానిలో కోట్లాది సూక్ష్మజీవులు బ్రతుకుతున్నాయి. దానికి ఒక సొంత సమతుల్యత ఉంది.
మనం అవసరానికి మించి రసాయన ఎరువులు వేస్తూ పోయినప్పుడు ఏమవుతుందో తెలుసా? మొక్కకు అన్ని చాలా తేలిగ్గా దొరుకుతాయి. దాంతో అది నేలలో ఉన్న సూక్ష్మజీవుల సహాయం అడగడం మానేస్తుంది. క్రమంగా ఆ సూక్ష్మజీవులు నశించిపోతాయి. నేలలో సహజంగా జరగాల్సిన పోషకాల చక్రం ఆగిపోతుంది. చివరికి నేల ఆరోగ్యం దెబ్బతిని చౌడుబారిపోతుంది.
అందుకని ఇక నుంచి పొలంలో ఏది వేసే ముందైనా మనల్ని మనం ఒక్క ప్రశ్న వేసుకుందాం. నేను వాడుతున్న ఈ పదార్థం నా నేలకు సహాయం చేస్తుందా, లేక దాన్ని పాడు చేస్తుందా? ఆ సమాధానంలోనే మన వ్యవసాయ భవిష్యత్ ఆధారపడి ఉంది.